ఏపీలో కొత్త రేషన్ కార్డులు మంత్రి కీలక ప్రకటన. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. ఈరోజు పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ అసెంబ్లీలో దీనిపై స్పష్టత ఇచ్చారు. బియ్యం కార్డులు ప్రస్తుతం ఈకేవైసీ నిర్వహణలో ఉన్నందున సేవలు నిలిపివేయబడ్డాయని నాదెండ్ల మనోహర్ అన్నారు. కొత్త బియ్యం కార్డులు మరియు కార్డుల విభజనను అనుమతించే ప్రతిపాదనలు ఉన్నాయని ఆయన అన్నారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం మార్చి ముప్పై ఒకటి నాటికి ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతుందని ఆయన అన్నారు. కాబట్టి ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాతే కొత్త కార్డులు జారీ చేయబడతాయి. రేషన్ కార్డుతో అన్నీ వస్తాయని లబ్ధిదారులు భావిస్తున్నారని, అందుకే దానిని బియ్యం కార్డుగా మార్చాలని కోరుకుంటున్నారని పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ అసెంబ్లీకి తెలిపారు. నాలుగు కోట్లకు పైగా లబ్ధిదారులకు రేషన్ కార్డులు అందిస్తున్నామని, అయితే వారికి కేంద్రం నుండి అరవై ఒకటి శాతం సహాయం మాత్రమే లభిస్తోందని ఆయన అన్నారు. కాబట్టి కొత్త రేషన్ కార్డ్స్ ఇప్పుడైతే వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు తర్వాత మనకి మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఈకేవైసీ చేయాలి అంటున్నారు. తర్వాతే కొత్త కార్డ్స్ వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఎప్పుడు వస్తుంది అనేది నేను మీకు తెలియజేస్తాను. టైం టైం వేస్ట్ అవుతూ మరి సచివాలయాల చుట్టూ ఇప్పుడు వాలంటీర్స్ కూడా అందుబాటులో లేరు కాబట్టి సచివాలయాలకి విఎంసీకి చాలామంది తిరగడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డు కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. ఎప్పుడు వస్తుంది పోర్టల్ అయితే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. రేషన్ కార్డ్స్ వచ్చినప్పుడు నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. Thank you.